నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
దేశంలో ఎక్కడా లేని విధంగా క్రైస్తవుల పవిత్ర పండుగ క్రిస్మస్ను అధికారికంగా జరిపిన ఘనత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్కే దక్కిందని మాజీ మంత్రి harish rao అన్నారు. సికింద్రాబాద్లోని సిఎస్ఐ వెస్లీ చర్చ్లో జరిగిన క్రిస్మస్ వేడుకలలో మాజీ మంత్రి harish rao ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి మనిషిలో దయా, కరుణ, ప్రేమ భావాలు ఉండాలని బోధించిన గొప్ప వ్యక్తిగా యేసుక్రీస్తును అభివర్ణించారు. ప్రపంచంలో జరిగే పండుగలలో అతిపెద్ద పండుగ క్రిస్మస్ అని, యేసుక్రీస్తు చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని సూచించారు.
మీరు కాదా? అనరే హల్లెలూయా, హల్లెలూయా. వెచ్చదనం, క్రీస్తులోని వెచ్చదనం రక్షణ వస్త్రం, క్రీస్తులోని గొప్పదనం రక్షణ వస్త్రం, క్రీస్తులోని వెచ్చదనం మహిమ పెద్ద ఉంది. ఇన్ని దినాలు వాళ్ళు గొర్రె పాల మీద, మేకల పాల మీద ఆధారపడినారు. ఇప్పుడు దైవజనుల మహానుభావుల మార్చుకుందాం, పవిత్రంగా మార్చుకుందాం, పరిశుద్ధంగా మార్చుకుందాం. దేవుని యొక్క కృపా కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవో ఈ దినమున ఈ యొక్క సువార్తికుల సభకి మన మధ్యలోనికి విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీయుతులు harish rao గారికి మన
వారు సన్మానిస్తున్నారు. ఈనాటి కార్యక్రమానికి మనకి చక్కటి చోటును ఆయన ప్రొవైడ్ చేసి.
మనం మననం చేసుకుందాం. మనం అన్నాం christmas పండుగ ఒక అద్భుతమైన పండుగ, ఒక ఆశ్చర్యకరమైన పండుగ. మనం ఏమన్నామంటే దీన్ని ఏమన్నారంటే పండుగ christmas పండుగ. రెండవది నేనేమన్నానంటే ఇది చారిత్రాత్మక పండుగ. ఎందుకనంటే దేవుడు చరిత్రలోనికి దిగి వచ్చినాడు. ఈ యొక్క కాలానికి ఆద్యంతరహితుడు ఆయన.
చేయడానికి కారణం ఆయన మొట్టమొదట అన్న ఒక మీటింగ్ అరేంజ్ చేయాలన్న ఒక స్ఫూర్తితోని అది సిద్దిపేటలో స్టార్ట్ అయ్యి ఇవాళ రాష్ట్రం అంతా ఎదిగి పాత డిస్ట్రిక్ట్స్లలో పది మా సిద్దిపేట కాన్స్టిట్యున్సీలలో మొత్తం ముప్పై మంది కన్వీనర్లతోని గాడ్ విజన్ సంస్థ మొత్తం రావడానికి నాకు ఈ ఆరేళ్లలో స్ఫూర్తి ఎవరు అంటే వందనాలు తెలియజేసుకుంటూ నేను ఒక రెండు మాటలు పంచుకోవాలని. యాక్చువల్గా నేను రాష్ట్రమంతా తిరిగినప్పుడు ఆరు సంవత్సరాల నుంచి మాత్రమే ఈ యొక్క గాడ్ విజన్ ఆర్గనైజేషన్లో ఉన్నాను. అంతకుముందు మేము ఎప్పుడో ఎయిటీస్ నుంచి పాలిటిక్స్లో ఉన్నా మాకు దీని నుండి ఎలాంటి
Yeah, we also welcome Shri Farooq Hussain garu into our midst. Thank you. మనం ఈ సందేశాన్ని ముగించబోతూ ఉన్నాం. ప్రియులారా, christmas శుభ చీకటిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రజలు, మూఢనమ్మకాల్లో మూర్ఖత్వంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రభు పాపం ద్వారా వచ్చు జీతం మరణమైతే ఆ శాపము నుండి మరణం నుండి విడిపించబడాలని లోక కళ్యాణార్థమై ఈ లోకంలో మీరు జన్మించిన వైనం. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. నీ జీవమును మేము అందుకొని సమృద్ధి అయిన జీవాన్ని పొందుతూ నిత్య జీ పామరులంటి సాహిత్యం లేనటువంటి అనామకులైనటువంటి.
ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ christmas వేడుకలకు నన్ను ఆహ్వానించినందుకు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. మీరందరూ సంతోషంగా ఉన్నారా? ఉంటారు, తప్పకుండా ఉంటారు. డిసెంబర్ మాసం వచ్చిందంటే ప్రపంచవ్యాప్తంగా ఉండే క్రైస్తవులందరూ సంతోషంగా ఉంటారు. ఇది చాలా అత్యంత పవిత్రమైనటువంటి మాసంగా క్రైస్తవులందరూ కూడా ఎంతో వారు చాలా సంతోషంగా, ఉత్సాహంగా ఈ నెలంతా కూడా అద్భుతంగా జరుపుకునేటువంటి ఒక గొప్ప పండగ christmas పండగ. ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం christmas యేసుక్రీస్తు మహాప్రభువు పుడితే రెండు వేల సంవత్సరాల తర్వాత కూడా మనందరము ఆయనను ప్రార్థిస్తున్నాము, ఆయన మనందరము ఆయనను కొలుస్తున్నామంటే ఆయన గొప్పతనం చెప్పకనే చెప్పవచ్చు. మనిషి తన గుణగణాలతో చాలా ఉన్నతంగా జీవించేవాడే నిజంగా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండేటువంటి వాడు.
నీ హోదాను బట్టి, నీ సంపదను బట్టి నీకు ఉన్నతం ఉన్నతనం రాదు. అది నీ గుణంను బట్టి వస్తుంది, నీ యొక్క నడవడికను బట్టి వస్తుంది, నీ మంచితనాన్ని బట్టి వస్తుంది అనేది యేసు ప్రభు మనందరికీ కూడా ఆయన బోధించడం జరిగింది. ఆయన క్షమాగుణం కూడా చాలాసార్లు మనం చెప్పుకుంటూ ఉంటాం. ఎవరైతే యేసు ప్రభువును పట్టించిన వారు ఉన్నారో, సిలువపై ఉన్నప్పుడు ఆయన్ని హేళన చేసిన వారు ఉన్నారు, ఎవరైతే సిలువ మీద ఆయన్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నారో వారందరినీ కూడా క్షమించమని ప్రార్థన చేసినటువంటి గొప్ప మహనీయుడు యేసు ప్రభు. అంటే ఆయన నుంచి అవన్నీ కూడా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. సో అలాంటి యేసు ప్రభు యొక్క జన్మదినం డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ఉంటుంది. మరి ప్రపంచమంతా కూడా ఈ నెలంతా కూడా మరి క్రిస్మస్ పండుగను జరుపుతూ ఉంటారు. ఈ నెలంతా కూడా జరుపుతారు. బహుశా ప్రపంచంలో అతి ఎక్కువ మంది జరుపుకునేటువంటి పండగ ఏదంటే అది క్రిస్మస్ పండుగ. హైదరాబాద్లో మీకు తెలుసు, కేసీఆర్ గారి దగ్గరికి మన పెద్దలు వచ్చినప్పుడు స్థలాలను గుర్తించి హైదరాబాద్లో కూడా ఆయన అందించిన విషయం కూడా మీకు తెలుసు. ఇప్పుడు కూడా మా సికిందర్ గారు కోరినట్టు రాష్ట్రంలో ఎక్కడ ఈ సమాధుల స్థలం గురించి సమస్య ఉన్నా తప్పకుండా నా వంతు పూర్తి కృషి సహకారం ఉంటుందని కూడా మనం చేస్తాము. మేము గతంలో సిద్దిపేటలో ఇందాక మిత్రులు చెప్పినట్టు క్రైస్తవ భవనం నిర్మించడమే కాదు, మేము హిందువులకు శ్మశాన వాటికకు వెళ్ళడానికి ఒక వాహనాన్ని ఇచ్చాం. అట్లే మైనార్టీలకు కూడా ఇచ్చాం, ముస్లిం మైనార్టీలకు. క్రైస్తవులు కూడా నా దగ్గరికి వస్తే పరలోక యాత్ర వాహనం అని ప్రభుత్వ డబ్బులతో ఒక వాహనాన్ని కొని రాష్ట్రంలో మొట్టమొదటి వాహనాన్ని కూడా అతనికి ఇవ్వడం జరిగింది. అంటే ఏదైనా మనుషులందరూ ఒకటే. ఇవాళ మనము ప్రపంచవ్యాప్తంగా ఏం చూస్తా ఉన్నాం? దేశాల మధ్య గొడవలు, కులాల మధ్య గొడవలు, మతాల మధ్య గొడవలు. దీంతో ఏమైపోతుంది? మనుషుల్ని మనుషులే చంపుకునేటువంటి పరిస్థితి వస్తా ఉంది. ఇలా యేసు ప్రభు మనకేమన్నారు? ప్రేమ, దయ, అన్ని క్షమాగుణం ఉండాలి, అందరూ కూడా సహనంతో ఉండాలి, శాంతితో జీవించాలి అన్నారు. మరి ఎందుకు ఈ గొడవలు, కులాల మధ్య గొడవలు? రోజు పొద్దున్నే పత్రికలు చూస్తే, టీవీలు చూస్తే ఒక కులం ఇంకో కులం మీద పెత్తనం చేసే ప్రయత్నం, లేదా ఒక మతం ఇంకో మతం కంటే గొప్పదని చెప్పే ప్రయత్నం, లేదా ఒక దేశం ఇంకో దేశాన్ని ఆక్రమించాలనేటువంటి ప్రయత్నం. దీని అన్నింటిలో కూడా మనం గమనించాల్సింది ఏంటంటే, అంటే ఆ దయ, ఆ శాంతి అనేటువంటిది లేకపోతే ప్రపంచం అంతా కూడా ఆగమైపోతుంది. ఒకే ఒక్క ముఖ్యమంత్రి భారతదేశంలో కేసీఆర్.
ఆయన హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా అందరినీ సమానంగా చూసినటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి కేసీఆర్ గారు. దేశంలో అనేక రాష్ట్రాల్లో క్రైస్తవులు కూడా ముఖ్యమంత్రులు అయ్యారు. కానీ క్రిస్మస్ పండుగను అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వ పండుగగా జరిపింది ఒకే ఒక్కరు, అది కేసీఆర్ గారు ప్రారంభించారు. బతుకమ్మ అయినా, దసరా అయినా, అది రంజాన్ అయినా, క్రిస్మస్ అయినా, గుడ్ ఫ్రైడే అయినా, అంటే అన్ని పండుగలను కూడా గౌరవించారు. ఆయన బతుకమ్మకు ఎలాగైతే మహిళలకు కొత్త చీరలు ఇచ్చారో, రంజాన్ వస్తే ముస్లిం మైనార్టీలకు బట్టలు పంపారు, క్రిస్మస్ పండుగ సందర్భంగా కూడా పేద క్రిస్టియన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరి కొత్త బట్టలు పంపించినటువంటి వ్యక్తి గౌరవనీయులు కేసీఆర్ గారు. అది బట్టలు అనేది గొప్ప విషయం కాదు, కానీ మనల్ని గుర్తించింది ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్రం, ఈ ముఖ్యమంత్రి గారు మనల్ని గుర్తించారు అనేటువంటిదే మనకు అదొక గొప్ప ఆనర్, అదొక గొప్ప గౌరవం. ఆ రకంగా కేసీఆర్ గారు అన్ని వర్గాలను కూడా బాగా తీసుకొని ముందుకు వెళ్ళారు. సమాధుల స్థలం గురించి కూడా మిత్రులు మాట్లాడారు.